పిల్లలు, మనం ఈరోజు ఇంకో కథ చెప్పుకుందాం. ఏం కథ అంటే అది భీముడు, ఆంజనేయుడు, సౌగంధికా పుష్పం, ద్రౌపది వీరి మధ్యలో జరిగిన ఒక తమాషాయే మనం చెప్పుకున్నటువంటి ఈ కథ. ముందుగా ఇందులో పాత్రల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా భీముడు గురించి తెలుసుకుందాం. భీముడు కుంతీదేవి కుంతీదేవి పాండురాజులకు వాయుదేవుని అంశతో జన్మించినటువంటి వాడు. ఈయనకు వాయుదేవునితో సమానంగా బలపరాక్రమాలు కలిగి ఉన్నటువంటి వాడు, విపరీతమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వాడు, గదాయుద్ధంలోనూ మల్ల యుద్ధంలోనూ ఆరితేరినటువంటి మహాబలశాలి భీముడు. తరువాత మనం చెప్పుకోవాల్సింది ద్రౌపదీదేవి గురించి. ద్రుపద మహారాజుకి యజ్ఞంలో యజ్ఞఫలంగా జన్మించింది ద్రౌపది. అందుకే ఆమెకు యాజ్ఞసేని అనే బిరుదు కూడా ఉంది. ఆమె కోరిన మీదటే సౌగంధిక పుష్పం కోసం ప్రయత్నిస్తాడు భీమసేనుడు. తరువాత మనం చెప్పుకోవాల్సింది ఆంజనేయుడు. ఆంజనేయుడు కేసరి అంజనాదేవికి జన్మించినటువంటి పుత్రుడు. ఈయన కూడా వాయువంశతోటే జన్మించాడు. వాయువుతో సమానమైనటువంటి వేగంతో కూడిన బలం కలిగినటువంటి మహాబలశాలి ఆంజనేయుడు. వాయువంశతో జన్మించిన భీమసేనుడు ఆంజనేయుల మధ్యలో జరిగిన ఒక చిన్న తమాషా సంఘటనే మనం వినే ఈ కథ. పాండవులు అరణ్యవాస సమయంలో ఉండగా ఒకసారి భీమసేనుడు ద్రౌపదీదేవి వనవిహారానికి వెళ్ళారు. ఆ విహార సమయంలో వారికి దగ్గరగా ఒక సువాసనాభరితమైనటువంటి పుష్పము ఎగిరి వచ్చి పడింది. అది ఈశాన్య దిశ నుంచి వచ్చింది. ఆ పుష్పాన్ని చూసి ముచ్చట పడిన ద్రౌపదీదేవి మరికొన్ని పుష్పాలను తెచ్చియమని భీమసేనుణ్ణి కోరింది. భార్య కోరికను తీర్చడానికి భీమసేనుడు అవి వచ్చిన దిశగా అంటే ఈశాన్య దిశగా బయలుదేరాడు సౌగంధికా పుష్పాల కోసం. దారిలో అందమైన పద్మాలతోటి కలువలతోటి కూడిన ఒక తటాకం అంటే ఒక చెరువుని చూశాడు. ఆ చెరువులో తా స్నానమాచరించాలని ఉత్సాహపూరితుడై స్నానమాచరించి ఉత్సాహంతో శంఖాన్ని పూరించాడు.
ఆ తటాకానికి దగ్గరలోనే ఒక కదళీవనం ఉంది. కదళీవనం అంటే అరటి తోట. అందులోనే ఆంజనేయుడు నివసిస్తున్నాడు. ఆ శంఖధ్వని వినగానే రామభక్తుడైనటువంటి హనుమంతుడు తన సోదరుని భీమసేని భీమసేనుని శంఖధ్వనిగా గుర్తించాడు. అప్పుడు ఆంజనేయుడు తన తమ్ముడైనటువంటి భీమసేనుతో కాసేపు ఆట పట్టించి తమాషా చేద్దామని అనుకున్నాడు. వెంటనే హనుమంతుడు ఒక వృద్ధ వానరంగా, అంటే ఒక ముసలి కోతిగా రూపాంతరం చెంది తన తోకను అలా దారికడ్డంగా పడవేసి నిద్రపోతున్నట్టుగా నటిస్తున్నాడు హనుమంతుడు. ఆ దిశగానే వస్తున్న భీమసేనుడు దారిలో ఆ కోతి యొక్క తోకను చూసి, ఓ కోతి, నీ తోకను సరిదిద్దుకొనుము, పక్కకు తప్పించుము అని పలికాడు. కానీ ఆ వృద్ధవానరమైన హనుమంతుడు, నాకు ఓపిక లేదు, నీవే నా కొంచెము నా తోకను పక్కకు తొలగించుము అని చెప్పాడు ఆంజనేయుడు. లేదా దాటి వెళ్ళుము అని కూడా చెప్పాడు. కానీ దాటి వెళ్ళటానికి అంగీకరించని భీమసేనుడు కోతి తోకను పక్కకు తొలగించటానికి ప్రయత్నించాడు. ఎంత ప్రయత్నించినా ఆ తోక వీసమెత్తు కూడా కదలటం లేదు. ఎంత బలాన్ని ఉపయోగించినా కూడా ఆ తోకను కదల్చలేకపోయాడు భీమసేనుడు. అప్పుడు ఆశ్చర్యపోయి ఆ వృద్ధ వానరాన్ని, అంటే ఆ కోతిని చూసి ఇలా అనుకున్నాడు, తానెంతో బలశాలినని విర్రవీగుతున్నాడు, కానీ ఒక వృద్ధ వానరం యొక్క తోకను కదల్చలేకపోయానే అని అతని మనసులో అనుకుని అతని అహం అంతరించింది. అక్కడున్న వృద్ధ వానరం సామాన్యమైన వానరం కాదని తలచి ముకుళితహస్తుడై, అంటే చేతులు జోడించి వృద్ధ వానర దగ్గరికి వెళ్ళి, అయ్యా, నా అజ్ఞానానికి చింతిస్తున్నాను, నా మీద దయ ఉంచి తమరెవరో తెలియచెప్పుడన్నా హనుమంతుడు చిరునవ్వుతో, వాయునందన, నేను నీ అగ్రజుడను హనుమంతుడినయ్యా అని చెప్పాడు. భీమసేనుడు ఆశ్చర్యంతో త్రేతాయుగంలో ఉన్నటువంటి హనుమంతుడి గొప్పతనాన్ని కథలు కథలుగా చెప్పడం వినటమే కానీ ఇంతవరకు చూసింది లేదు. అలాంటిది ఇప్పుడు ప్రత్యక్షంగా ఆయనే కనిపించడంతో భీమసేనుడు ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. అంతులేని సంతోషాన్ని పొందుతున్నాడు. ఆపుకోలేని ఉత్సాహంతో, అగ్రజ, మీరు సముద్రం లంఘనం చేసినటువంటి గొప్ప వీరుడు.
ఆ సమయంలో మీరు భూమి ఆకాశాలను అంటేలా మీ శరీరాన్ని చాలా పెంచారు. అటువంటి శరీరాన్ని నాకిప్పుడు చూడవలెనని కోరికగా ఉన్నది, ఒకసారి చూపించమని ప్రార్థించగా అప్పుడు ఆంజనేయుడు యుగధర్మాల రీత్యా అటువంటి మహాప్రదర్శనములు ఈ కాలంలో సరిపడవని చెప్పి తత్కాలమునకు అంటే ఆ కాలమునకు సరిపడినటువంటి శరీరాన్ని ఆయనకు ప్రదర్శించినాడు. ఆ శరీరమును చూచుటకే భీమసేనునికి సరిపడలేకపోయింది, తట్టుకొనలేకపోయాడు, మహా ఆశ్చర్యపోయాడు. తరువాత తన శరీరాన్ని ఆంజనేయుడు ఉపసంహరించుకున్నాడు. తరువాత ఆంజనేయుడు భీమునికి అనేక రాధ రాజధర్మములను యుగధర్మములను బోధించినాడు. తరువాత భీమసేనుని ఆంజనేయుడు కౌగలించుకున్నాడు. ఈ ఆత్మీయత ఆలింగనంతో భీమసేనునికి తన బలం పది రెట్లయినట్టుగా తోచింది. ఆ తరువాత ఆంజనేయునికి నమస్కరించి సౌగంధికా పుష్పములుండు చోటుకు భీమసేనుడు వెళ్ళినాడు. కథ బాగుంది కదూ.